మహబూబ్ నగర్ జిల్లాలో హైదరాబాద్ నుంచి నారాయణపేట బస్సు రానికే ఓన్లీ వన్ ఫిఫ్టీ మాత్రమే. ఇక్కడ మూడు వందల ఎంత ఎంతనా
అరవై.
మూడు వందల అరవై టికెట్ తీసుకుంటారు. మరి ఎందుకు తీసుకుంటారు ఒకసారి అడిగే ప్రయత్నం చేద్దాం మనము. రండి బ్రదర్, ఎవరు ఇక్కడ?
అధికారులు అది పై అధికారులు అది
పై అధికారులు ఎవరు? పై అధికారులు ఎవరన్నా?
డిఎం గారు, ఆర్ఎం గారు, అది ఆఫీస్ మాకు టీంలో టీంలో
ఏడున్నారు వాళ్ళు? ఏడున్నారు? ఒకసారి ఫోన్ చేయండి వాళ్ళకు, ఒకసారి ఫోన్ చేయండి. చెప్పండి.
తిరుమల ఏది ఫీడ్ అయితే అది వస్తుంది.
అదే వస్తుంది
మనం కండక్టర్ డిపో డిపోలో ఫీడ్ చేసి ఇచ్చిన దానికి పోతారు అంతే.
అట్లా కాదన్నా, ఇప్పుడు మన టికెట్ ఎంత? మన టికెట్ ఎంత? అవును కరెక్ట్, కానీ మన టికెట్ ఎంత? మనది టికెట్ ఎంత?
వా- వాళ్ళ
ఎప్పటి నుంచి జరుగుతున్నది ఇది?
ఈ రోజే బాబు, ఇప్పుడే
ఈ ఈ జా- ఈ దీని వరకు ఇది మన రాఖీ బంధన్ కొరకు ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్స్ట్రా బస్సులు నడపాల్సి వచ్చేందుకు వేయాల్సి
రాఖీ పౌర్ణమి, రాఖీ పౌర్ణమి ఎక్స్ట్రా బస్సు
ఎందుకు ఎక్స్ట్రా బస్సులు ఎందుకు అంటే ప్రభుత్వం
అంటే
పబ్లిక్ బస్సు
ఇస్తలేదా? బస్సులు ప్రభుత్వం ఇస్తలేదా?
అదే.
చెప్పండి. ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న వాళ్ళ అందరికి అదే అదే విధంగా ఇస్తున్నారా టికెట్స్?
అదే అందరికి అదే బాబు, అందరికి అదే,
చెప్పండి.
మాకు మా హైదరాబాద్ నుంచి దేవరకద్ర వరకు రెండు వందల మూడు రెండు వందల
అందరికి అదే బాబు.
ఏం కదా
డెబ్బై తీసుకు రెండు వందల డెబ్బై డెబ్బై
రెండు వందల డెబ్బై. ఏ నుంచి ఎడికి?
హైదరాబాద్ నుంచి దేవరకద్ర వరకు ఫస్ట్ రెండు రెండు వందలు
ఫస్ట్ ఎంత తీసుకుంటుండే? ఈ రోజు కాకుండా ఫస్ట్ ఎంత తీసుకుంటుండే? రెండు వందలు తీసుకుంటుండే.
रास्ता लोग बैठे रोड पे.
రండి, టికెట్ టికెట్ చూద్దాం. మీరు ఎక్కడి నుంచి వచ్చారా? మీరు ఎక్కడి నుంచి? ఎక్కడ కొంచెం ముంగలు రండి.
హైదరాబాద్
ఎక్కడి నుంచి వచ్చారు?
ఆరాంగఢ్ నుంచి వచ్చాను.
హైదరాబాద్ ఆరంగల్ నుంచి ఎక్కడ ఎక్కడి వరకు వెళ్తారు?
నారాయణపేటకు పోవాలి.
నారాయణపేట నుంచి ఫస్ట్ ఎంత తీసుకుంటుండే?
ఫస్ట్ నూట యాభై, రెండు నూరు యాభై రూపాయలు, ఇప్పుడు మూడు నూరు అరవై రూపాయలు తీసుకుంటాం. నూట
చెప్ప చెప్పండి అన్న, మరి ఏంది ఇంతకు దీనిపైన మా మాట్లాడండి.
చెప్పండి.
దీనిపైన ఏంది అసలు? ఎప్పటి నుంచి జరుగుతున్నది ఇది?
మాకు పై అధికారులు ఈ రోజే బాబు రాఖీ పౌర్ణమి,
ఈ ఈ రోజు ఈ రోజు నుంచే అంటున్నారు. మరి ఈ రోజు నుంచే ఎందుకు ఇంత ఆనం ఇంత ఇంత ఆనం పెంచారు మరి?
రాఖీ పౌర్ణమి ఉంది కదా, స్పెషల్ బస్సులు పంపించిండ్రు. స్పెషల్ బస్సుల కోసం బస్సు ఫేర్ని పెంచాల్సి వచ్చింది.
ఏమైనా ఆధారాలు ఉన్నాయా మరి? ఏమైనా ఆధారాలు ఉన్నాయా?
అది పై అధికారులు ఆ రోజు మాకు
పై అధికారులకు ఒకసారి ఫోన్ చేయండి, మాట్లాడతాం. ఫోన్ చేయండి అన్న, ఒకసారి మాట్లాడతాము. ఇక్కడ ఇంత మంది ఉన్నారు, ఇంత మంది తన ఎక్స్ట్రా ఎక్స్ట్రా తీసుకుంటారు. మరి ఎంత ఎంతమంది తన లా చేస్తున్నారు మీరు?
అర్థం కాదు.
ఎంత మంది దగ్గర లా చేస్తున్నారు పైసలు అంటున్నా నేను.
పైసలు లాస్ ఏం లేదు బా, పై అధికారులు ఉంటుంది.
నీకేమో జీవో అంటే చూస్తే పెరిగినట్లు అంటుండ్రు. ఏమో జీవో ఉందే పెరిగినట్లు అంటుండ్రు.
అది నాకెట్లా తెలుస్తుంది పై అధికారులు?
మరి మరి ఫోన్ చేయండి.
మరి నీవేగా తీసుకున్నా అంటాడు.
నాకు పై అధికారులు చెప్తే చెప్తున్నాను.
మరి మీరే కదా తీసుకుంది.
పై అధికారికి ఫోన్ చేసి మాట్లాడరా.
పై అధికారులు ఇచ్చి పై అధికారులు ఇస్తున్నారు, మరి ఫోన్ చేయండి పై అధికారులకు. మీకు పై అధికారులకు నెంబర్ లేదా?
ఇప్పుడు పెరిగినట్లు జీవో ఉంది ఏమని అడుగుతుండ్రు మీకు.
మరి ఫోన్ చేయండి.
మరి ఉంటే చేయండి, దానికి ఏముంటుంది.
తీసుకున్నది మీరు కదా, మీకు అడుగుతున్నారు, ప్రశ్నిస్తుండ్రు వాళ్ళు అట్లా.
నాకెట్లా అడుగుతారు?
నీవే తీసుకున్నది, నీవే
మరి టికెట్ నువ్వే కదా తీసుకుంది.
నాకు పై
టికెట్ నువ్వు
కొట్టింది.
అధికారులు చెప్తే పై
తీసుకున్నప్పుడు మీ
ఇప్పుడు వెయ్యి రూపాయలు
అధికారులు
పై అధికారుల నెంబర్ ఉంటుంది కదా సార్ మీ దగ్గర.
తీసుకుంటున్నా,
ज़्यादा
మీ పై అధికారుల నెంబర్ ఉన్నప్పుడు ఫోన్ చేయండి.
ఇప్పుడు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు ఇప్పుడు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు తీసుకుంటా. జీవో ఉండగా జీవో చూపి నువ్వు క్యాష్
అట్లెట్లా తీసుకుంటారు? నాకు అర్థం కాదు. అట్లెట్లా తీసుకుంటారు? ఇక్కడ ఇక్కడ ఉన్న ఓన్లీ ఇక్కడ ఉన్న లేడీస్ కూడా తీసుకుంటారా టికెట్?
అందరికి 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 అందరికి.
లేడీస్ కూడా తీసుకుంటారా? మీకు ఆధార్ కార్డా? ఓన్లీ జెంట్స్కే.
ఆడవాళ్ళకి ఆధార్ కార్డు పెట్టి మొగలతో తీసుకుంటున్నారు.
లేడీస్ కంటే ఆధార్ కార్డు ఉన్నది, జెంట్స్కి డబ్బులు.
పెద్ద మనిషి ఆధార్ కార్డు ఫ్రీనే. వాళ్ళ బిల్లు నీకేస్తుండ్రు, వాళ్ళ బిల్లు నీకేస్తుండ్రు అంటే ఆ.
అదే అంటుంటా కదా, అందరికి మన మీద పడ్డది అంటున్నాను నేను.
కలవట్లేదు ఫోన్ కలవట్లేదు. నెంబర్ ఏంటి?
कृपया प्रतीक्षा या कुछ समय पश्चात प्रयास।
బిఎం బిఎం.
మార్నింగ్ వచ్చినప్పుడు ఎక్కువ మొక్కలు
మరి టూ మచ్ అసలు టూ మచ్ ఏంది ఇది? ఆరు వందల ఆరు వంద హైదరాబాద్ నుంచి నారాయణపేటకి ఆరు వందల ఆ మూడు మూడు వందల అరవై రూపాయలు ఉన్నది. మరి ఎంతమంది దగ్గర లాజ్ చేద్దాం అనుకుంటున్నారు? ధరలు ఏ పెంచుకుంటానే పోతూనే ఉంటారా అయ్యా? ఏదో మాకు ఆధారాలు కావాలి కదా. మీ మీరు డ్రైవర్స్ గానా? మీకే మీకేమైతుంది మీకేమైతుంది చెప్పు, మీకేమైనా ప్రాబ్లం అవుతుందా?
దాదా మహేష్ నందా.